వేదికపై నుంచి నేను నా శాయశక్తుల కాలనీకి ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుంటే చేపించే ప్రయత్నము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకుపోయి చేపిస్తా అని చెప్పి మీ అందరూ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క హామీకి తగ్గట్టుగా మా అసోసియేషన్ మిత్రులు కూడా మరి నాకు సహకరించాలి. ఏ దానికైనా ఏదున్నా ఎక్కడ ఏదున్నా నాకు చెప్పండి, నేను మీ కొరకు వచ్చి నిలబడతా అని చెప్పి. ఎందుకంటే గతంలో కూడా నన్ను స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే గెలిపించారు. అంటే ఇలాంటి కాలనీలకు ఇలాంటి పనులు చేసినా కాబట్టి మీలాంటి వాళ్ళు గుండెలు పెట్టి చూసుకున్నారు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిస్తే ఇప్పటిదాకా మూడు సార్లు ఓడిపోయినా మళ్ళీ ప్రజలు నన్ను ఆహ్వానిస్తున్నారంటే నా యొక్క పై నమ్మకం ఉన్నందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క కాలనీని కాపాడుతా అని చెప్పేసి కూడా మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నాను. వేదికపై నుంచి నేను నా శాయశక్తుల కాలనీకి ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుంటే చేపించే ప్రయత్నము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకుపోయి చేపిస్తా అని చెప్పి మీ అందరూ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క హామీకి తగ్గట్టుగా మా అసోసియేషన్ మిత్రులు కూడా మరి నాకు సహకరించాలి. ఏ దానికైనా ఏదున్నా ఎక్కడ ఏదున్నా నాకు చెప్పండి, నేను మీ కొరకు వచ్చి నిలబడతా అని చెప్పి. ఎందుకంటే గతంలో కూడా నన్ను స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే గెలిపించారు. అంటే ఇలాంటి కాలనీలకు ఇలాంటి పనులు చేసినా కాబట్టి మీలాంటి వాళ్ళు గుండెలు పెట్టి చూసుకున్నారు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిస్తే ఇప్పటిదాకా మూడు సార్లు ఓడిపోయినా మళ్ళీ ప్రజలు నన్ను ఆహ్వానిస్తున్నారంటే నా యొక్క పై నమ్మకం ఉన్నందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క కాలనీని కాపాడుతా అని చెప్పేసి కూడా మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నాను. వేదికపై నుంచి నేను నా శాయశక్తుల కాలనీకి ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుంటే చేపించే ప్రయత్నము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకుపోయి.